ఆ మహానుభావుడికి ఉండే మనస్సు ఎవరికి ఉండదు. నీ తర్వాత ఏంటని మేము చాలాసార్లు ప్రశ్నించాం, నీకు తర్వాత కార్యక్రమాలకు డబ్బు ఏం చేసుకుంటామని. దానికి మీరు ఉన్నారు, గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ భక్తులు ఉన్నారు, నాకేం డబ్బు నిలవద్దు. ఇక్కడ భక్తులు ఎవరైతే ఇచ్చారో ఆ భక్తులందరూ చల్లగా ఉండాలని వాళ్ళ డబ్బంతా నేను మరలా మందిరానికి ఇస్తున్నాను. ఆ మందిరంలో భక్తులందరూ చల్లగా ఉండాలని పూజలు చేయండి, వాళ్ళు బాగుండాలని ఆయన చివరి కోరిక. ఆ యాదిరెడ్డి గారికి ఆరోగ్యం కూడా బాగుండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. కార్యక్రమాల నిమిత్తం కూడా రామారావు గారికి కొంత డబ్బుని అందజేసి ఉన్నారు, 1,00,000 రూపాయల వరకు. నా తదనంతరం చేసే కార్యక్రమాలు యథావిధిగా గోదానం కానీ, భోజనాలు కానీ, చేసే కార్యక్రమాలు కానీ నా డబ్బుతో చేయండి అని చెప్పి వారి స్నేహితుడైన రామారావు గారు కూడా డబ్బులు ఇచ్చున్నారు. ఆయన ఏదైనా మంచి మనస్సుకి భగవంతుడు చల్లగా చూసి మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉన్నంతకాలం మంచిగా ఆయువుగా ఉండి ఆ భగవంతుడి దగ్గర సాయినాథుడి పాదాల దగ్గర శాశ్వతంగా చేరుకోవాలని కోరుకున్నాం. అదేవిధంగా కరోనా సమయంలో చెల్లెలు మల్లేశ్వరి కరోనా సమయంలో ఇంట్లోంచి బయటికి రాని సమయంలో కూడా తీసుకెళ్ళి ప్రతిరోజు అతను తినే మెత్తటి అన్నం, రసం ఏం తింటే ప్రసాదాన్ని అందజేస్తుంది. అట్లాగే ఈ రోజు వరకు అట్లాగే చిరంజీవి శైలజ గారు అతని ఒంట్లో బాగోకపోతే వెంటనే వెళ్ళి కూడా ఉండి హాస్పిటల్లో అతనికి కావాల్సిన సపర్యలు రెడీ చేసి అట్లా సేవ చేస్తుంది. ఇతర విధంగా చేసే సహాయం రామారావు గారు, ఇతర వీళ్ళందరూ కూడా ఆయనకి సహాయం చేసే భక్తులు వెంకటేశ్వరరావు గారు. ముఖ్యంగా వీరిద్దరూ చేసే సేవ చాలా విశేషమైనది. ఇంకా భగవంతుడు వీళ్ళందరూ చల్లగా చూడాలని రెడ్డి గారు కోరుకున్నారు. మేము కూడా మందిరం తరఫున ఈ భక్తులందరికీ కూడా చల్లగా భగవంతుడు చూడాలని ప్రార్థన చేస్తున్నాం. సాయిరాం.